నా చేయి తీ. నా చేయి కూడా తీ.
అలా కాదు, తీసుకోకూడదు.
మా పాప మోడలింగ్ అండి, చూడండి. Banana
Chocolate syrup.
Chocolate syrup అంటండి రెడీ చేసింది. మీరు ఎవరైనా చూసారా ఇప్పటి వరకును? మా పాప అయితే రెడీ చేసిందండి. మరి చూసారా, బాగుంది కదా.
Have it.
రాలే అసలు.
తినమ్మా, చాలా
On on.
బాగా కనపడుతుంది కదండి.
చెల్లి.
చాలా టేస్టీగా కూడా ఉంటుంది ఇలాగా. మరి అదిగో మా పాప అయితే తింటుంది, మా మనవరాలు కూడా తింటుందండి. చూసారా,
నువ్వెక్కు
ఇదిగో బనానా చాక్లెట్ సిరప్ అంటండి. మరి సూపరా.
తొందరరా, అయిపోతే ఇంక ఉండదు.
ఓకే అమ్మా, మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. Bye bye. ఈ నైట్ అయితే ఇదిగో మా పిల్లలు మ్యాగీ అయితే రెడీ చేస్తున్నారు. ఇదిగోండి ఈ చిన్న ప్యాకెట్లు అండి. మామూలుగా ఇదిగో ఇది టెన్ రూపీస్ ప్యాకెట్ అండి తెచ్చారు. ఇది వద్దని చెప్పాను నేను. ఇవైతే ఇదిగో ఇప్పుడు వెళ్ళి ఇప్పుడు చిన్న ప్యాకెట్ తెచ్చారు కదండి, ఇది వద్దు అన్నాను నేను. వద్దంటే ఇవి కూడా వేసాను అనుకోండి. ఇదిగోండి ఇప్పుడైతే పెద్ద ప్యాకెట్ అయితే తీసుకొచ్చిందండి పాప వెళ్ళి మ్యాగీ. ఇంక ఈ రోజు అయితే ఫుడ్ అయితే లేదండి, ఇదే మ్యాగీతో సరిపెట్టేసుకుంటాము. ఫిఫ్టీ సెవెన్ రూపీస్ అంటే అంటే యాభై ఏడు రూపాయలండి ఇది. మాకైతే మా పాపలో తయారు చేస్తారండి, తింటాము. ఇప్పుడు చూపిస్తానండి ఫ్రెండ్స్ మీకు ఇలా రెడీ చేశాను. ఇందులో మసాలా పౌడర్ ఇస్తాడు కదా, అదేనండి పౌడర్ ఇది. ఇందులోకి మరి ఇదిగో కోడిగుడ్లు అయితే లేవండి ఇంట్లోని, బయట నుంచే తీసుకొచ్చాను. ఇదిగో అర డజన్ కోడిగుడ్లు అయితే తీసుకొచ్చాను ఫ్రెండ్స్. మరి చూసారు కదా, అర డజన్ కోడిగుడ్లు, మసాలా, ఇదిగోండి మ్యాగీ రెడీ అయ్యి చూపిస్తానండి మీకు. సింపుల్గా ఏదో మాకున్నట్టే ఏదో చేసుకుంటున్నామండి.
ఇది నా
మోడలింగ్గా చేయాలంటే మనకు రాదు కదండి మరి, ఎందుకంటే అన్నీ వండాలి. కూలి పని చేసి కష్టపడుకుని పని చేసుకునే వాళ్ళు ఏదో ఒక విధంగా ట్రై చేయాలి కదా ఫ్రెండ్స్. మరి చూసారు కదా, అర డజన్ కోడిగుడ్లు, ఇదిగో మ్యాగీ మసాలా తయారయ్యి చూపిస్తాను ఫ్రెండ్స్. మరి అయితే ఉడకబెట్టుకోవాలండి ఇలాగా. చూసారా, మంచి పొదల మీద ఉడకబెట్టుకుని ఆరబెట్టుకోవాలి ఇవి. చూసారు కదా, అయిగోండి మ్యాగీ రెడీ అయ్యే విధానం. ఇదిగోండి మాకైతే సిక్కి అయితే లేదు, ఈ విధంగా అయితే ఆరబెడుతున్నానండి నేను. మరి
చాలా
చూసారు కదా, ఇదిగోండి తగినంత ఆయిల్ అయితే పెట్టుకున్నాను. ఇదిగో గుడ్లు అయితే వేసేస్తున్నాను చూడండి. సింపుల్గానే చేస్తున్నానండి. క్యారెట్, బీట్రూట్, తర్వాత పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసి చేసుకుంటారు. కాకపోతే మా మనవాళ్ళు తినరని నేనైతే మామూలుగా నార్మల్గా అయితే చేస్తున్నానండి.
ఇదిగోండి ఈ విధంగా అయితే ఫ్రై చేసుకుందాము. సింపుల్గా రెడీ అయ్యే విధానం అంటే ఇదేనండి. మరి చూసారా, అర కోడిగుడ్లు అయితే వేసానండి ఇందులోని. ఫ్రై అయిపోయింది కదా. మరి ఇప్పుడు మనం ఏం వేసుకుందామంటే కొంచెం కరివేపాకు వేసుకుందామండి. కరివేపాకు అయితే వేసానండి నేను. ఇదిగో ఇది నూడి నూడిల్స్ అయితే ఆరబెట్టేసాను కదండి, ఆరిపోయింది. ఇది దించేసాను కూడానే. అలా ఫ్రై చేసేసుకోవాలండి బాగా లైట్గా. గుడ్లు మరి గుడ్లలోని కోడిగుడ్లు అయితే వేసాం కదండి, అందులో ఉప్పు సరిపోవాలి కదా. ఈ నూడిల్స్ కంటే సరిపడగా వేస్తాడు, మరి దానికైతే సరిపోదు కదండి. లైట్గా అయితే సాల్ట్ అయితే వేసుకుందాము. ఇదిగో లైట్గా చిటికెడు పసుపు అయితే వేస్తున్నానండి నేను. అంటే వైట్గా కనపడుద్ది కదా, మరి చిటికెడు పసుపు వేసుకుంటే కనుక కలర్ఫుల్గా కనపడుద్ది మనకు కూడాని. పసుపు అనేది కూడా హెగ్గేసాం కదండి, మళ్ళీ అందులో ఒకవేళ ఏ ఇబ్బంది లేకుండా స్మెల్ అది రాకోకుండా వేసుకోవాలండి. ఇదిగో మసాలా పౌడర్ అయితే వేసేస్తున్నాను నేను. సింపుల్గా రెడీ అయ్యే విధానం అయితే ఇదేనండి. మరి ఉంటే అన్నీ వేసుకోవచ్చండి, కాకపోతే రేపు సండే కదా, మరి మన దగ్గర అయితే ఏమీ లేవు, అందుకని నార్మల్గా అయితే రెడీ చేస్తున్నాను మీకు నేను. పిల్లలు తినడానికి కూడా బాగుంటుందండి, ఏమీ తీసి పక్కన పడేయకుండా కూడా తింటారండి ఇష్టంగానే, ఎంతో ఇష్టంగా తింటారు. ఈ గెరిటె అయితే చిన్నదైపోయిందండి, అందుకని తీసేసి వేరే గెరిటె అయితే పెద్ద గెరిటె అయితే పెడతానండి నేను. ఎందుకంటే మూకుడు పెద్దది కదా మరి, అందుకని వేరే గెరిటె అయితే చూసారా గెరిటె మార్చానండి, చిన్నదైపోయిందని. ఇప్పుడు నూడిల్స్ అయితే ఇందులో వేసేసుకుందాము. ఇదిగోండి వేసాను. ఇదిగోండి చూసారా, వేసేసిన తర్వాత మ్యాగీ వేసేసిన తర్వాత ఇలా రెండు గెట్లెట్ అయితే ఇలా తిప్పుకోవాలండి. మరి బాగా కలుస్తుంది. సాల్ట్ మసాలా హెగ్గ కూడా బాగా అయితే పడుతుంది ఫ్రెండ్స్. మరి అందుకేనండి గట్టి మార్చింది నేను, రెండు గెట్లు అవసరం వస్తుందని. ఈ విధంగా అయితే రెడీ చేశానండి నేను. మరి ఇంకా ఒక టూ ఒక రెండు నిమిషాలు అయితే ఉంచుతాం మరి. ఇదిగో ఫ్రెండ్స్, మరి సింపుల్ మ్యాగీ రెడీ అయిపోయింది. బాగా రెడీ అయింది కదా. మరి సింపుల్గా హెగ్గతోటి రెడీ చేసిన మ్యాగీ ఇది బాగుంది కదా. మరి మా అమ్మ మా పిల్లలకైతే పెడతానండి నేను, మా మనవలకి. ఫ్రెండ్స్ మరి మ్యాగీ అయితే రెడీ అయిపోయింది కదా. ఇదిగో మా మనవలకైతే పెట్టానండి, తింటున్నారు చూడండి.
వివేకు, నూడిల్స్ ఎలా ఉంది నాన్న? బాగుందా? మీకు నచ్చిందా? అందులో అయితే నేను ఏం వేయలేదు కదా, ఓన్లీ ఎగ్గో, మసాలా పౌడరు, కరివేపాకు. సింపుల్ మ్యాగీ అయితే రెడీ అండి. పిల్లలు అయితే తినేస్తున్నారు మరి. ఓకే ఫ్రెండ్స్, మరి హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Happy Sunday. ఎలా ఉన్నారు? మార్నింగ్ లేచారండి? టీ తాగారా? ఎందుకో రాత్రి అత్తమాల గుబులండి బాబు, చాలా ఎండ ఎక్కువగా ఉంది నిన్న అత్తమాలని. ఇవాళ కూడా కొంచెం ఇదిగో సూర్యుడు అప్పుడే వచ్చేస్తున్నాడు. టీలు తాగారండి? టిఫిన్లు చేశారా? సరే అయితే నేను ఇప్పుడే లేచానండి, బ్రష్ చేశాను బ్రష్ చేశాను పాలకైతే వెళ్ళాలి మరి. నేను తెచ్చుకుని పాలు తెచ్చుకుని టీ పెట్టుకుని అయితే తాగాలండి. సరే మరి నేను పాలకైతే వెళ్ళిపోతాను, నేను తెచ్చుకుని టీ పెట్టుకుంటాను, మీరు కూడా తాగేయండి ఫ్రెండ్స్. మరి టీ తాగేసి టిఫిన్ చేసేయండి. చర్చికి ప్రేయర్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, వెళ్ళవలసి వస్తుంది. మరి ఇవాళ సండే కదండి, సెలవులో కూడా చాలామంది ఉంటారు కదా ఫ్రెండ్స్. మరి ఓకేనా? అయితే పేటలోకి వెళ్తున్నానండి, పేటలోకి వెళ్తున్నాను. అయితే కూర తెచ్చుకుందామని వెళ్తున్నానండి. మొత్తం అయితే ఇగో బిల్డింగ్లు మొత్తం చూసారా, చివరి రోడ్డు అనమాట ఇది. ఇవన్నీ ఖాళీ ప్లేస్లు అండి. అయ్యో మొత్తం చూసారు కదా. అయితే వెళ్ళాలండి. బండి ఉంది కానీ వేసుకురాలేదండి. కుక్కలు అయితే చూసారా మరి ముందు వెళ్ళిపోతున్నాయి. వచ్చాడు, కూర తెచ్చాడు, వెళ్తున్నాను. ఆది అంట, అదే ఏమల్లి అమ్మాళ్ళ ఇంటికాడ వేస్తాడు కదా, కాసమ్మాళ్ళ ఇంటికాడ.
పొద్దున్నే మొదలెట్టావా?
ఉద్దతమేంటి? ఇదిగోండి పేట లోపలికి అయితే వచ్చాను కదా, మా ఫ్రెండ్ బాసు అది కూడా పడుతుంది నాకు. ఇగో రాజు, ఏ అంటున్నావేంటి?
నాగంటే
నువ్వు ముగ్గేసుకో వేసుకున్నదా నువ్వు? నేనేమన్నా నేనేమన్నా అన్నానా?
మధ్య
నేనేమన్నా అన్నానా చెప్పు.
కాదు, ఫోన్పే ఉందా నీకు?
ఫోన్ పేలు లేవు మొత్తం.
పొద్దున్నే.
పాలకి వెళ్తున్నావా? వెళ్ళు. మా పొట్టిమాయ అండి, చూసారా కుండలతో ఉంటుంది మా నాగా. చూసారా ఎన్ని వేసుకుందో దీని ప్రాణానికి. అదిగా వాళ్ళ హౌస్ అయితే అదండి. మొక్కలు చూసారండి, మందార మొక్కలు. ఇవన్నీ బిల్డింగ్లేనండి, పెద్ద పెద్ద బిల్డింగ్లు ఇవన్నీ. ఇంకా వాళ్ళందరి ఇల్లు లెక్కేసుకుంటే మా ఇల్లే చాలా చిన్నదండి ఫ్రెండ్స్. మరి అయ్యో ఎదురుగుండా కనపడుతున్నాయి కదా అవన్నీ అయితే పొలాలు. ఇదిగో ఇది అదైతే మొత్తం చివరండి, అవన్నీ పొలాలే.
ఏది తింటే అది పెట్టాలే, తినకుండా ఎవరన్నారో. ఇదిగోండి నేనైతే కూరకొచ్చాను కదా, మాంసం అయితే తీసుకుంటున్నాను నేను. ఇదిగో ఈ విధంగా అయితే రెడీ చేస్తారండి ఈయన.
మరి మా
మాంసాన్ని కూడా తీసేసానే చేస్తున్నారా. ఇదిగోండి మా బాబీ అండి, వాళ్ళ ఇల్లు ఇది.
పడిపోవాలండి పిలిచొచ్చి
ఎక్కడ పడిపోయాడు
గడ్డి మెట్లు ఎక్కడ పడిపోయాడంట. ఇగో అవన్నీ అయ్యా కదా.
వాసు? ఏ బాగుంది వెళ్ళు. ఇదిగో చేలో వేసుకున్న ఊరియా అండి, కొంచెం అంత అడిగాను నేను, మొక్కలకైతే వేసుకుందామని. సరే పెడతానన్నారు, కొంత ఆగాను. నుంచి అలాగే ఉన్నాడు. వచ్చానండి కూర అట్టుకుని. చూసారా కూర అయితే రెడీ చేసేస్తున్నాను నేను. అదిగో ఉల్లిపాయలు అండి, ఉల్లిపాయలను రెండు టమాటాలు అయితే వేసాను. బాగా దగ్గరగా అవుతున్నాయి. బీఫ్ కర్రీ అనేది ఎలా వండాలో మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇగురు ఇదిగో టమాటా రసం అయితే పెట్టానండి. ఇదిగో టమాటాలు మొన్న ధనియాల రసం పెట్టాను కదా, చారు పెట్టాను కదా, ఇప్పుడైతే టమాటా రసం అయితే పెట్టాను. ఇందులో కాంబినేషన్ అండి చాలా చాలా బాగుంటుంది టేస్టీగానే. ఇగో కొంచెం ఘాటుగా ఉండాలని రెండు పచ్చిమిరపకాయలు కూడా వేసాను. చూసారా, ఇవన్నీ టమాటాలే. లైట్గా చింతపండు కొంచెం వేసుకుని సరిపోద్దండి, ఎక్కువ వద్దు. ఇదిగో కొద్దిగా టమాటా చారు కదా మరి ఇది, ఇవన్నీ వేసుకుంటేనే టేస్ట్ అండి, మరి చాలా బాగుంటుంది. ఈ ఉల్లిపాయలు అయితే మగ్గనిద్దాం మరి. ఇదిగోండి ఉల్లిపాయలు వేగిపోయినాయి కదా, నేను ఇందులో కొంచెం ఎల్లుల్లిపాయలు అయితే చితగొట్టి వేస్తున్నానండి. వేసాను అంటే ఘాటు కోసమనండి, బాగుంటుంది టేస్ట్. ఎల్లుల్లిపాయ చిన్న గబ్బాలు కూడా చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవచ్చండి, చాలా చాలా బాగుంటుంది. ఎల్లుల్లిపాయలు వేసాను కదా, ఇదిగో కొద్దిగా అయితే అల్లం పేస్ట్ వేసుకుంటున్నాను, కొద్దిగా సరిపోద్దండి అది, ఎందుకంటే గరం మసాలా వేస్తాం కదా. ఇది ఉల్లిపాయలు అయితే ఈ విధంగా అయితే ఎగిపోవాలండి. చూసారా ఆయిల్ అయితే పైకి వచ్చేసింది కదా, బాగా ఎగిపోయినాయి. ఇప్పుడు ఇందులో మనం ఏం చేద్దామంటే కొంత పసుపు అయితే వేసుకుందామండి కొద్దిగా.
పసుపు వేసేసుకున్నాం కదా, ఇందులో మరి సాల్ట్ కూడా వేసేసుకుందాము. తగినంత సాల్ట్ అయితే వేసుకుందామండి. నేనైతే కొంచెం సాల్ట్ ఎక్కువగానే తింటానండి, అలా అలానే చేసుకోను. నా కూరలో ప్రత్యేకించి నేను బాక్స్లో పెట్టుకున్న కూరలో అయితే వేస్తానండి. చూసారా, ఇదిగో కడిగి పక్కన పెట్టుకున్నాం కదా బీఫు. ఇప్పుడైతే ఇందులో వేసేసుకుందామండి మనం. ఇదిగో మంచినీళ్ళతో నాలుగు సార్లు అయితే కడిగానండి. ఈ బీఫ్ అనేది ఇందులో అయితే వేసేస్తాను. ఇదిగో మంచిగా ఈ విధంగా అయితే మగ్గిపోద్దండి. ఇది మూత పెట్టేసి ఒక పది నిమిషాల దాకా ఉడకనివ్వాలండి. ఇక చారు అయితే మరిగిపోతుంది. మరి దీని తాలింపు అయితే వేసేసుకుందాం. మరి ఒక పది నిమిషాల పాటు మూత పెట్టేసుకుందాం. టమాటా చారులోకి ఇదిగోండి రెండు ఎండుమిరగాయలు వేసాను, కొంచెం వెల్లుల్లిపాయ, జీలకర్ర, కొంచెం తాలింపులు. ఫ్రెష్గా కోసుకొచ్చిన కరివేపాకు అండి, ఇప్పుడే కోసుకొచ్చాను చెట్టు నుంచి. చాలా ఫ్రెష్గా ఉంది కదండి, చాలా బాగుంది కదా కరివేపాకు. తాలింపు అయితే పెట్టేసుకుందాం మనం. ఇదిగోండి టమాటా చారు రెడీ అయిపోయింది. ఇది రెడీ అయిపోయింది కదా. మరి మనం ఏం చేద్దామంటే కూర కూర దగ్గరికి దాని సంగతి అయితే దాని సంగతి అయితే చూసేద్దామండి. మరి ఇది బాగా బాయిల్ అయిపోయింది. అదిగోండి కొద్దిగా కరివేపాకు కూడా వేసాను. ఇది బాగా దగ్గరికి అయితే అయింది కదండి. మరి బాయిల్ అయిపోయినట్టే. ఇప్పుడు ఇందులో కొద్దిగా కారం అయితే వేస్తానండి. ఎందుకంటే అల్లము వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాము మనం, వెల్లుల్లిపాయ కూడా వేసాం కదండి. కారం అయితే లైట్గానే వేసుకుందాము, పిల్లలు కూడా తినాలి కదా. మరి కూర అయితే ఇలా రెడీ అయింది కదా. ఇప్పుడు దీనికి తగినంత గరం మసాలా వేస్తున్నాను నేను, సరిపోద్దండి, మరీ ఎక్కువ వేసుకోకూడదు. ఇవన్నీ సమానంగా వేసాం కదా అని కారం అయితే కొంచెం తక్కువ వేసానండి నేను. ఇది అది ఘాటు అయితే ఎక్కువైపోద్ది కదా. ఇప్పుడు ఇది ఎలా రెడీ అవుద్ది అంటే ఫ్రై లాగా రెడీ అవుతుందండి. చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. చేద్దామండి కూర ఎంతవరకు వచ్చిందో. అబ్బబ్బబ్బబ్బబ్బా, కూర అయితే చాలా బాగా రెడీ అయిందండి. బాగా దగ్గరికి అయితే ఎగిరిపోయింది చూసారా. అంత ఫ్రైలా కాకుండా అంత ఇగురు కాకోకుండా సమానంగా అయితే ఉంచానండి నేను. ఎందుకంటే మరి చారు పెట్టాం కదండి టమాటా చారు, ఆ చారులోకి బాగుంటుందని నేనైతే ఈ విధంగా రెడీ చేశాను ఫ్రెండ్స్. మరి ఓకేనా, ఎలా ఉంది, బాగుందా? కూర అయితే అయిపోయిందండి. ఇదిగోండి కలర్ఫుల్గా ఉంది కదా, అన్నీ సరిపట్టుగా సరిపోని. ఇది ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. చాలా బాగా కుదిరిందండి కూర.
రైస్ కూడా పెట్టేశాను. ఓకే ఫ్రెండ్స్, మరి టైం అయిపోతుందిగా, ఫ్రెష్ అవ్వాలి వెళ్ళి. ఓకే ఫ్రెండ్స్, మరి వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి friends. Okay friends, bye bye. మరొక వీడియోతో రేపు పొద్దున్న కలుద్దాం.